స్టాక్ మార్కెట్లో చాలామంది పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఇక్కడ రిస్క్ ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో మంచి లాభాలు వస్తాయని నిపుణులు చెప్తూ ఉంటారు. ఇక స్టాక్ మార్కెట్ సూచనలు అప్పటికప్పుడు పెరగచ్చు, అప్పటికప్పుడు తగ్గొచ్చు. ఎన్నో అంశాలు దీనిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అంతర్జాతీయ అంశాలు, ఇన్ఫ్లేషన్, రాజకీయ భౌగోళిక ఉద్రిక్తతలు, జీడిపి వృద్ధి రేటు, ఆర్బీఐ నిర్ణయాలు, ఆయా కంపెనీల ప్రకటనలు ఇలా అన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే పెద్ద పెద్ద కంపెనీల షేర్లు పడిపోగా దానికి అనుగుణంగానే వాటి మార్కెట్ విలువ కూడా భారీగా పడిపోతూ వచ్చింది. ఈ బిఎస్ఈ లిస్టెడ్ కంపెనీల మార్కెట్ విలువనే ఇన్వెస్టర్లు సంపాదనగా పరిగణిస్తూ ఉంటారు. ఇందులో టాప్ టెన్ కంపెనీల్లో చూసినట్లయితే దాదాపు ఆరు కంపెనీల విలువనే తొంభై నాలుగు వేల కోట్లకు మించి తగ్గడం ఆందోళన కలిగిస్తూ ఉంది. ఇందులో దేశంలోనే అతిపెద్ద I T company Tata consultancy services ఎక్కువ నష్టాల్ని మిగిలిచ్చింది.